చెరువు అనేటటువంటిది ఏమి పేదవాళ్ళది కాదు, మధ్యతరగతి కాదు, రిచ్దేగా ప్లేసు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో చదువుకుంటున్న వాళ్ళు పూరై ఉండొచ్చు, కానీ ఆ బిల్డింగ్ కట్టిన వాళ్ళు లేదా ఇప్పుడు అదేంది దుర్గం చెరువు దగ్గర అందరికి నోటీసులు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. దుర్గం చెరువు. అవును.
మరి నోటీసులు ఇవ్వడం ఎందుకు?
ఇచ్చారు.
కూల్చేయాలిగా నువ్వు.
హ్మ్. అంటే మనం ఒక 30 రోజుల ముందు నోటీసులు ఇచ్చి తర్వాత కూలుస్తామని చెప్తున్నారు.
ఎన్కన్వెన్షన్ కూల్చిన వాళ్ళు ఎందుకు కూల్చరు?
వాళ్ళని హ్మ్.
దానికి మరి ఎందుకు ఇవ్వాలి అట్లా?
దానికి ఇమ్మీడియేట్‌గా కూల్చేసారు.
మరి అంటే ఇక్కడ నోటీస్ ఇస్తే కోర్టుకు వెళ్తే లబ్ధి పొందుతారని ముందుగానే కూలగొట్టేశారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును.
ఇక్కడ అట్లాగే ఇవ్వాలి కదా మరి, ఇక్కడ కూల్చాలి కదా మరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి నోటీసులు ఇవ్వడం ద్వారా కోర్టుకు వెళ్ళడానికి ఆప్షన్ ఇచ్చారు.
హ్మ్.
ఎందుకు? సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు అందరూ రేపు పొద్దున మానేస్తారు.
హ్మ్. అవును.
ఈ సాఫ్ట్వేర్ కంపెనీల ఏరియా దుర్గం చెరువు అంటే మొత్తం అదే.
అంతే మొత్తం అంతా. దుర్గా ఆ సరౌండింగ్ అంతా అది.
నేను చెప్పాను కదా, ఫస్టే చెప్పా, సెక్రటేరియట్కి కూడా నోటీస్ ఇచ్చుకోవాలి.
హ్మ్. అంతే. అవును.
ఎఫ్టీఎల్ లెవెలే కదా ఏరియా, Buffer zone.
ఆ! అవును. హ్మ్. Buffer zone. హ్మ్.
FTL అవ్వదు కానీ బఫర్ జోన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మరి బఫర్ జోన్ అయినప్పుడు దానికి కూడా ఇవ్వాలి కదా.
ఆంధ్రప్రదేశ్‌లో కూడా అటువంటి ఏజెన్సీని తెస్తారా వీళ్ళు కూడా?
ఏం లేదు, వీటిలో ఏంటంటే రాజకీయ ప్రత్యర్థుల యొక్క లేదంటే కనుక గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి కనుక ఈ వ్యవస్థ పెడితే మొదట్లో సంతోషం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాను కదా, ఇలాంటివన్నీ ఫస్ట్లో హీరోయిజం, తర్వాత విలనిజం.
హ్మ్. హ్మ్.
ప్రత్యక్ష సాక్ష్యం మన ఆంధ్రలో చూసింది ప్రవీణ్ ప్రకాష్.
హ్మ్. అవును.
ఒకప్పుడు రోడ్లు కూలగొట్టి, అదే అక్రమ నిర్మాణాలను కూలగొట్టి రోడ్లు వేసిన రోజున ఆయన హీరో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఆయన వెళ్ళిపోయే రోజున ఏమయ్యాడు?
అవును. హ్మ్.
ఇలా నివాళికి కూడా వేదన చేసి చూపెడుతున్నారు.
అదే కదా పాపం.
ఈ అయినా అంతే.
హ్మ్.
ఫైనల్గా ఏంటంటే